కొత్త వైరస్తో కలకలం హ్యూమన్ మెటా న్యూమో వైరస్ హెచ్ఎంపీవీ ఈ వైరస్ చైనాలో గుర్తించారని గుంపులు గుంపులుగా జనం హాస్పిటల్కి వెళ్తున్నారని కరోనా వైరస్ అంత ప్రమాదకరమని వార్తల్లో వస్తూ ఉంది దీని గురించి ప్రజలకు సమాచారం అందించాల్సిన అవసరం ఉంది ఈ కొత్త వైరస్ లోనే విచిత్రంగా చైనా నుంచి ఎందుకు బయలుదేరితే అర్థం కాదు కరోనాతో ఇబ్బంది పడ్డ జనం ప్రపంచవ్యాప్తంగా లక్షల మంది మరణించారు కాబట్టి కొత్త వైరస్ కూడా దానంత ప్రమాదకరమని అలాగే మరలా జనం గుట్టలు గుట్టలుగా చనిపోయే ప్రమాదం ఉందని మరలా లాక్డౌన్ పెట్టాల్సి వస్తేమనని ప్రపంచంలో చాలా చోట్ల భయపడే పరిస్థితి వచ్చింది కానీ కొన్ని ఫ్యాక్ట్స్ మనం చూడాలి ఈ వైరస్ రెండు వేల ఒకటిలో గుర్తించారు ఇది ప్రమాదకరమైన వైరస్ కాదు ఇది కూడా తుంపర్ల ద్వారా పోయే వైరస్ దగ్గినా తుమ్మినా తుంపర్లు వస్తే తుంపర్ల ద్వారా బయటకు వెళ్తాది ఈ వైరస్ తుంపర్ల ద్వారా బయటకు వెళ్లే ఏ వైరస్ అయినా నూటికి తొంభై అంతులు దగ్గులు తుమ్ములతో పోతాయి పది అంతులు గాల్లో గలవడం ఖాయం ఇది కరోనా సందర్భంలో కూడా చూసాం మనం అంటే కరోనా వైరస్ మొదలైన వెంటనే దాన్ని గుర్తుపట్టలేదు రెండు వేల పంతొమ్మిది చివరిలో డిసెంబర్ కరోనా వైరస్ను గుర్తిస్తే రెండు వేల ఇరవై జులైలో మీరేంటి తుంపర్లో పోతుంది వైరస్ గాలిలో కూడా ప్రయాణం చేస్తారని సైంటిస్టులు గుర్తించి ప్రపంచ ఆరోగ్య సంస్థకి వివరాలు ఇచ్చారు అసలు ఏ వైరస్ అయినా తుంపర్లతో వెళ్లే వైరస్ తగ్గినప్పుడు తుమ్మినప్పుడు బయటికి వెళ్లే వైరస్ నూటికి తొంభై వంతుల తుంపర్లతోనే పోతుంది వంతుల వైరస్ గాలిలో కలవక మాందు తగ్గకపోయినా తుమ్మకపోయినా కేవలం గాలి వీల్చడం ద్వారా కూడా బయటికి పోతుంది కానీ మనం చూడాల్సింది ఏంటంటే తొంభై పర్సెంట్ వైరస్ డైరెక్ట్ గా ఒక మనిషి మీదకి డెలివరీ అయితే దబ్బు వచ్చే అవకాశం ఉన్నది కానీ వైరస్ డైల్యూట్ అవుతుంది పల్సబారుతుంది గాలిలో పల్సబారిన వైరస్ కి డబ్బు తీసుకొచ్చేంత శక్తి ఉండదు ఆ వైరస్ వలన శరీరంలో రోగ నిరోధక శక్తి పెరిగి డబ్బు వ్యాపించకుండాను అవసరమైన రోగనిరోధక పెరుగుతుంది ఈ వైరస్ విషయంలో కూడా జరగబోయేది అదే పది పర్సెంట్ వైరస్ గాలిలో కలుస్తుంది తొంభై పర్సెంట్ తుంపర్లు తెలుతుంది దగ్గినప్పుడు మూడు అడుగులు తుమ్మినప్పుడు ఆరు అడుగుల దూరం బయటకు వెళ్తుంది వైరస్ కాబట్టి ఇక్కడ కూడా ఆరు అడుగులు దూరం అని ఉంటే వైరస్ తో జబ్బు వచ్చే అవకాశమే లేదు దగ్గొచ్చినా తుమ్మొచ్చినా తుమ్ము వచ్చినా ఇలా చేయి అడ్డం పెట్టుకుంటే మనకు జబ్బు ఉంటే ఇక్కడ ఆగిపోయింది వైరస్ మనం ఇలా అడ్డం పెట్టుకున్నందువలన ఇతరులు తగ్గితే చేతికి వెలుపుల వైరస్ ఆగిపోతుంది తర్వాత చేతులు సబ్బుతో కడుక్కుంటే సార్ వీరికి ట్యాప్ వాటర్ తో కడుక్కున్నా నోటికి ఎనభై వింతలు వైరస్ వెళ్ళిపోతుంది గతంలోలాగా శానిటైజర్ వాడాలా ఆయన ఖర్చు పెట్టుకోవాలి అవసరమే లేదు కమ్మిడి ఖర్చు లేకుండా కరోనా జబ్బు వ్యాపించకుండా ఏం చేయొచ్చు అనే జాగ్రత్తలే ఈ వైరస్ విషయంలో కూడా పనిచేస్తుంది అరడుగుల దూరము చే పెట్టుకోవడం చేతులు కడుక్కోవడం ఈ వైరస్ అనే కాదు దగ్గడము తుమ్మటం ద్వారా వచ్చే తుంపర్ల ద్వారా వ్యాపించే ఏ జబ్బుకైనా ఈ మూడు సూత్రాలు పనిచేస్తాయి ఖర్చు లేకుండా నివారించవచ్చు మనకు గుర్తుంటే కరోనా వ్యాధి ఇచ్చిన మొదట్లో వీళ్ళు అడ్డం పెట్టుకోమని చెప్పారు చెప్పడం ఎందుకు మానేశారు మాస్కుల వ్యాపారం జరగాలి మరి గాలిలో వైరస్ ప్రయాణం చేస్తా చెప్పిన తర్వాత వైరస్ గాలి వెళ్లేదు ఈ వైరస్ తో ఇమ్యూనిటీ వస్తుంది రోగ నిరోధక శక్తి వస్తుంది రోగం రాదు అనేది శుభ్రంగా అర్థమైన ప్రపంచ మీడియా అంతా అల్ల పోతుంది గాలిలో పోతు ప్రచారం చేసి తర్వాత వాళ్ళు రాసిందని బడుచుకోలేదు ఎయిర్ కండిషన్ ఉన్నటువంటి వసతుల్లో వైరస్ అక్కడక్కడే తిరుగుతుంది కాబట్టి అక్కడ ఉండే వాళ్ళకి ఈ వైరస్ ప్రమాదం అని కరోనా విషయంలో చెప్పారు అది ఇప్పటికి కూడా కరెక్టే ఈ వైరస్ విషయంలో కూడా కరెక్టే ఇయర్ కండిషన్ ఉన్న దగ్గర లోపల తిరుగుతూ ఉంటది వైరస్ ఇర్ కండిషన్ లేకుండా బయట అది బయటికి బయటకు పోయినా దగ్గిన తుమ్మినా టెన్ పర్సెంట్ వైరస్ బయటకు పోయినా గాలిలో డైల్యూట్ అయిపోతుంది అంత ఏ ప్రమాదం లేదు లేకపోగా రోగ నిరోధకత దాని వల్లనే వస్తుంది బయట తిరిగే యువతంతా కాలంలో గాలిలో వైరస్ కల్పించి డిస్టెన్స్ రావడానికి తోడ్పడ్డారుగా ప్రాగా లాక్డౌన్ పేరుతో ముంబైలో ఉన్న ధారు ఇస్లాం రెండు చదరపు కిలోమీటర్ల ఏరియాలో ఆరున్నర లక్షల మంది నివసిస్తారు ఆరు అడుగులు దూరం ఉండడానికి కూడా వీలు కాదు వాళ్ళకి అక్కడ గాని వైరస్ పడితే గుట్టలు గుట్టలు మరణిస్తారు అనుకున్నాక ఫస్ట్ వేవ్ లో కానీ వైరస్ వచ్చింది పోయింది గుట్టలు గుట్టలే మరణించాలి అక్కడ దేశవ్యాప్తంగా కూడా కోవిడ్ పాజిటివ్స్ లో పాయింట్ నైన్ మరణాలు అంటే వెయ్యి తొమ్మిది మంది నూటికి ముప్పై ఐదు మందికి అసలు లక్షణాలే లేవు నూటికి నలభై ఐదు మందికి కొద్దిపాటి లక్షణాలతో తగ్గిపోయింది కరోనా జబ్బు అంటే నూటికి ఎనభై మందికి ఏం చేయాలా కొంచెం లక్షణాలు పెరిగిన పదహైదు మందిలో పద్నాలుగు మంది హోమ్ ఐసోలేషన్ లేదా గవర్నమెంట్ వారు పెట్టిన ఐసోలేషన్తో బాగైనారు ఈ సూత్రాలన్నీ కరోనా విషయంలో మనం కమ్యూనిటీ మెడిసిన్ కింద నేర్చుకున్న సూత్రాలన్నీ ఇప్పుడు కూడా ఉపయోగపడతాయి ఇతర జబ్బులకి వచ్చిన రెసిస్టెన్స్ రోగ నిరోధకత హెచ్ఎంపీ వైరస్ కూడా పనిచేస్తుంది గతంలో కరోనా వైరస్ కూడా పనిచేసింది అందుకే నూటికి ముప్పై ఐదు మందికి ఆ రోజు ఏ లక్షణాలు లేవు ఇప్పుడు కూడా దాదాపు అంతే మంది ఏ లక్షణాలు లేకుండా బాగవుతారు మరో నలభై ఐదు మంది మైల్డ్ లక్షణాలతో బాగవుతారు కాబట్టి వైరస్ గురించి కరోనా అంతా కూడా భయపడాల్సిన అవసరం లేదు నా దృష్టిలో కరోనా కూడా ప్రమాదకరమైన వైరస్ కాదు నూటికి తొంభై తొమ్మిది పాయింట్ ఒక మంది పాజిటివ్ సెచ్చిన వాళ్ళు ఏ రిస్క్ లేకుండా బాగైనారంటేనే అది ప్రమాదం లేని వైరస్ మనకంటే సబ్బులు ఎక్కువగా ఉన్న ఆఫ్రికాలో పాయింట్ త్రీ పర్సెంట్ మరణాలు యాభై ఏళ్ళ క్రితం అంటువ్యాధులు జయించిన పశ్చిమ ఐరోపా దేశాలు అమెరికా బ్రిటన్ లాంటి చోట్ల కోవిడ్ పాజిటివ్స్ ఐదు నుంచి పది మంది మరణించారు దీని బట్టి ఏమర్థమవుతుంది ఇతర అంటువ్యాధుల వలన జనానికి గతంలో జబ్బులు ఉంటే ఈ జబ్బులు కరోనా నుంచి కాపాడి ఇప్పుడు హెచ్ఎంపీవి నుంచి కూడా కాపాడతాయి కాబట్టి భయపడాల్సిన అవసరం లేదన్న అభిప్రాయం మరి అంత ముమ్మరంగా జనమున్న దారు మన దేశంలో హైయెస్ట్ లెవెల్కి రోగ నిరోధక వచ్చింది ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ వచ్చింది పట్టణాల్లో నలభై పర్సెంట్ వచ్చింది పల్లెల్లో ఇరవై ఐదు పర్సెంట్ వచ్చింది కాబట్టి కరోనా లాంటి భీభత్సకరమైన జబ్బులు కూడా పెద్దగా నష్టం జరగకుండా బయటపడ్డాం ఆసుపత్రి వాతావరణంలో కరోనా వైరీ తిరిగింది డాక్టర్లకి ఆరోగ్య సిబ్బందికి అందులో వారిలో జరిగిన మరణాలు ఇతర పాపులేషన్ కంటే తక్కువ ఎందుకంటే గాలిలో గెలిచిన వైరస్ ఈ కరోనాలో మనకి అందిన సమాచారం అంత యాజ్ ఇట్ ఈస్ ఈ రోజు హెచ్ఎంపీ వైరస్ విషయంలో మనకు ఉపయోగపడుతుంది లక్షణాలు కొద్దిగా జలుబు ఉంటుంది కొద్దిగా ఉంటది కొంచెం జ్వరం వస్తుంది అన్ని వైరల్ ఫీవర్స్ కూడా ఇలానే వస్తుంది మేము డాక్టర్లుగా చెప్పే జాగ్రత్తలు ఏమంటే షార్ట్ వైరల్ ఫీవర్స్ ఐదు రోజులు ఉంటాయి దగ్గు జలుబు ఒల నొప్పులు జ్వరము ఉంటే ఐదు రోజులు చూడండి మరీ ఇబ్బందిగా ఉండి నొప్పి అనిపిస్తే లేదా జ్వరం అనిపిస్తే పారాసెటమాల్ కంటే మించి వాడొద్దండి ముఖ్యమైన నీళ్లు గారితే అసౌకర్యం ఉంటే సెట్రిజిన్ మాత్రం తప్ప వాడద్దు ఈ వైరస్లు ఏ యాంటీబయాటిక్స్ పనిచేయవు అనవసరం వాడటము ఐదు రోజుల లోపల తగ్గకపోతే ఇప్పుడు డాక్టర్ని సంప్రదించండి ఖచ్చితంగా జబ్బేందుకు తెలుసుకోవాలనుకుంటే దీనికి కూడా ఆర్టీపీసీఆర్ పరీక్ష వచ్చింది విస్తృతంగా ఇంకా మనకు అందుబాటులో లేదు కానీ చైనా వాళ్ళు ఆల్రెడీ వాడుతున్నారు ఏం జబ్బు కనుకుని ఏం చేస్తాం మనము నూటికి ఎనభై నుంచి తొంభై జబ్బులు ఏ పరీక్ష లేకుండా బాగైతా ఉంటే ఆర్టీపీసీఆర్ పరీక్ష చేసి ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు ఎందుకు పోగొట్టుకోవాలా ఐదు రోజుల కంటే మించి ఉంటే డాక్టర్ సంప్రదిస్తే జ్వరం ఏమన్నా పెరిగిందా దగ్గేమన్నా పెరిగిందా జ్వరం ఏమన్నా పెరిగిందా చూసుకుంటారు పల్సాక్సిమీటర్ తగ్గిందేమో చూసుకుంటారు ఉపిరి పిల్చే వేగం పెరిగిందేమో చూసుకుంటారు అలా పెరిగి ఉంటే కరోనా విషయంలో లాగానే హోమ్ ఐసోలేషన్ కానీ ప్రభుత్వ ఐసోలేషన్ కానీ ఉండొచ్చు అక్కడ తగ్గుముఖం పడితే నేను ఇంటికెళ్లడమే ఈ లక్షణాలు పెరిగితే అప్పుడు మాత్రమే హాస్పిటల్లో చేరాలి లేకపోతే అక్కర్లేదు రిస్క్ గ్రూపులు అనేవి అప్పటికిప్పటికొకటే ఉపశమ జబ్బు ఉన్నోళ్ళు ఉపరితిత్తుల దెబ్బలు ఉన్నోళ్ళు గుండె దెబ్బలు ఉన్నోళ్ళు బీపీ ఉన్నోళ్ళు షుగర్ ఉన్న వాళ్ళు కార్టికోస్టెరాయిడ్స్ మందులు ఆడుతున్న వాళ్ళు క్యాన్సర్ జబ్బులు ఉన్నోళ్ళు హెచ్ఐవి ఎయిడ్స్ ఉన్న వాళ్ళు ఎక్కువ వయసు ఉన్నోళ్ళు ఇక్కడైతే తక్కువ వయసు ఉండే పిల్లలను కూడా జాగ్రత్తగా ఉండబడి అంటే రెసిస్టెన్స్ తక్కువ ఉంటది కాబట్టి ఎక్కువ వయసు ఉండే వాళ్ళు కూడా రెసిస్టెన్స్ తక్కువ ఉంటది ఈ అందరూ రిస్క్ గ్రూపులు అని పిలుస్తాం ఈ రిస్క్ గ్రూపులు ఉన్న మాత్రమే కొంత జాగ్రత్తగా ఉండాలి సరే ఇదివరకు అలవాటు అయింది ఆరు అడుగులు దూరం ఉంటాం సంతోషం కొనసాగించండి కొంతమందికి ఇంకా అలవాటే మాస్కులు కట్టుకుంటున్నారు కట్టుకోండి తప్పేం లేదు మాస్కే కొనాలన్నా రూలేం లేదు మాస్క్ బదులు ఖర్చు వాడచ్చు చేతిగుండు వాడచ్చు నాప్కిన్ వాడచ్చు చీరకొంగు వాడచ్చు టవల్ వాడచ్చు ఇటు లేదైనా వాడుకోవచ్చు అన్నిటికంటే ఖర్చు తక్కువైంది చేయడం పెట్టుకోవడం చేసిన తర్వాత కట్టుకోవడం ఈ మాత్రం జాగ్రత్తలతో ఈ జబ్బు పెరగకుండా మనం అదుపు చేయగలం భవిష్యత్తులు ఎప్పుడైనా ఇలా దగ్గడం తుమ్మడం వల్ల పాకే జబ్బు లేవైనా గాలిగుండ పాకే జబ్బు లేవైనా ఏదైనా అడ్డం కట్టుకోవడం గానీ చేరడం పెట్టుకోవడం గానీ ఆరు అడుగుల దూరం మెయింటైన్ చేయడం కానీ చాలు ఆరు అడుగుల దూరం పాటించడం కానీ చాలు గతంలో లాగా లాక్ డౌన్ పెట్టాలనా ఏం అవసరం లేదనేది నా అభిప్రాయం లాక్ డౌన్ పెట్టేనాటికి కరోనా గురించి సమగ్రమైన డేటా అనుకుంటే ఈ జాగ్రత్తల మీద ఒత్తిడి చేసి సరిపోయింది లాక్ డౌన్ పెట్టి దేశ ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నం చేయకుండా ఇప్పుడు అవసరం లేదు ఈ కనీస జాగ్రత్తలతో ఉంటే చారు విచలవిడిగా యాంటీబయాటిక్స్ వాడటంతో కార్టికోస్టైరాయిడ్స్ మందులు కూడా మొదటి నుంచి వాడటం అనవసరం పేరాసెటమాల్ సెట్రిజన్ మినహా ఇంకే మందులు వాడాల్సిన అవసరమే లేదు నూటికి తొంభై తొమ్మిది సందర్భాలు ఇతనే బాగవుతుంది చిన్నపిల్లల్లో రెసిస్టెన్స్ తక్కువ ఉంటుంది ముసలిళ్ళు తక్కువ ఉంటుంది కాబట్టి వీళ్ళకి జలుబు దగ్గు స్థాయి నుంచి ఊపిరితిత్తుల లోపలికెళ్తే న్యూమోనియా లక్షణాలు రావచ్చు న్యూమోనియా లక్షణాలు హాస్పిటలైజేషన్ జరగాలి హాస్పిటల్ ఉండాలి న్యూమోనియాని ఎదుర్కోవడానికి కావాల్సిన ఏర్పాట్లు అన్ని ఆసుపత్రుల్లో ఉన్నాయి ఎదుర్కొని మరణాలు సంభవించకుండా నివారించగలిగే అవకాశం అయితే పుష్కలంగా ఉంది గాల్లో వైరస్ ప్రచారం చేసి భారత యుద్ధం లక్ష్యం ఆత్ పెద్దని కొంచెర చిన్నగా అన్నట్టుగా గాలిలో వైరస్ బాగుతుంది గాలిలో వైరస్ బాగుతుంది అని చెప్పి గా ఉండే స్పేసుల్లో ఎయిర్ కండిషన్ ఫెసిలిటీస్ లో గాలిలో బాగుద్దరు కింద ఒక మాట చెప్తే ఈ మాట చెప్పకుండా పై మాటే చెప్పినారు ప్రెస్ అంతా ఆ భయంతో జనము ఖరీదైన మాస్కులు విచ్చలు విడిగా కొన్నారు ఆ రోజుల్లో ఆ మాస్కులు కొనటంతో మాస్కుల వ్యాపారం పదమూడున్నర లక్షల కోట్ల రూపాయలు జరిగింది ఆ రోజున ఈ రోజు అంతా బీభత్సమైన ఖర్చులు పెట్టాల్సిన అవసరం లేదండి చేయి అడ్డం పెట్టుకోని ఇష్టం లేకపోతే ఒక మాస్క్ తగిలించుకొని తిరగండి గుడ్డ మాస్క్ అయితే ఉతుక్కొని మళ్ళీ వాడుకోవచ్చు ఫైబర్ మాస్క్ అయితే పారేయాలి కాబట్టి పాతే గుడ్డ మాస్క్ లోపలనేగా బయటకు తీసి ఉతికి రెడీ చేసుకోండి చేతులు సబ్బుతో గడుక్కోవాలి దీని దాకినా ఆ జాగ్రత్త అయితే తీసుకోవాల్సిందే ఫైనల్ గా టేక్ హోమ్ మెసేజ్ ఇంటికి ఏం మెసేజ్ పట్టుకెళ్ళాలంటే ఇది కరోనా వైరస్ అంత ప్రమాదకరమైనది కాదు షార్ట్ వైరల్ ఫీవర్ లాగా వచ్చి ఐదు రోజుల లోపల తగ్గే అవకాశం ఎక్కువ రెసిస్టెన్స్ తక్కువ ఉండే రిస్క్ గ్రూపుల్లో కానీ చిన్నపిల్లల్లో కానీ ముసలి కానీ న్యూమోనియా లాగా వచ్చే అవకాశం ఉంది అలా వచ్చినప్పుడు దాని మీద సెకండరీ ఇన్ఫెక్షన్ బ్యాక్టీరియాతో వస్తే అప్పుడు మాత్రం యాంటీబయాటిక్స్ వాడాలి డాక్టర్లకు పర్యవేక్షణతో వాడాలి భయపడాల్సిన అవసరం లేని జబ్బు అదే సమయంలో అజాగ్రత్తగా ఉండమని ఎవరూ రికమెండ్ చేయము ఆరు అడుగుల దూరము చేతుల సొంత గడుక్కోవటం చేయి ముఖానికి అడ్డం పెట్టుకోవటం ఈ మూడు పనులు రూపాయి ఖర్చు లేకుండా జరిగే పనులు వీటన్ని రిఫ్లెక్స్ గా ఆటోమేటిక్ గా అలవాటు కింద మార్చుకుంటే సారు ఇప్పుడు వస్తున్నా హెచ్ఎంపీ వైరస్ నుంచి మనం తప్పించుకోవడం సాధ్యమే అనేది టేక్ హోమ్